Tollywood young tiger N T R తాజా చిత్రం జై లవకుశ టీజర్ విడుదల యూట్యూబ్లో రికార్డ్ క్రియేట్ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ టీజర్లో వచ్చిన జై పాత్ర అచ్చం పూరి రాసుకున్న స్క్రిప్ట్లో మాదిరే ఉందట. మరో విశేషం ఏమిటంటే ఈ కథను పూరి జగన్నాథ్ గతంలోనే తారక్కు చెప్పారట. నెగిటివ్ షేడ్లో తాను రాసుకున్న ఈ క్యారెక్టర్ను జై లవకుశ కోసం వాడేసుకున్నారని, పైసా వసూల్ సెట్స్లో ఉండగానే పూరి కాస్త డిస్టర్బ్ అయినట్లుగా ప్రముఖ ఆంగ్ల పత్రిక ఓ సంచలన కథనాన్ని ప్రచురించింది. ముందుగా పూరి నుండి కథ విన్న జూనియర్ N T R కొన్ని మార్పులు సూచించారని, దానికి పూరి అంగీకరించడంతో ఆ ప్రాజెక్టుకు అక్కడితో ఆపేశారని, ఇద్దరూ కలిసి మరో ప్రాజెక్ట్ చేద్దామని అనుకున్న తరుణంలో తాను చెప్పిన కథలోని పాత్ర జైలవకుశల రూపంలో ముందుకు రావడంతో పూరికి అసలు ట్విస్ట్ ఎదురైనట్లుగా ఈ కథనం సారాంశం. ముఖ్యంగా junior N T R career turning point గా నిలిచిన టెంపర్ చిత్రాన్ని అందించిన తనకు తారక్ ఇలా చేస్తారా అంటూ హర్ట్ అయినట్టుగా తెలిపారు. ఇదే విషయమై దర్శకుడు బాబుని సంప్రదిస్తే ఇది ఒరిజినల్ స్క్రిప్ట్ అని, ఎక్కడా కాపీ చేసింది కాదని, తాను మాట్లాడడం కన్నా సినిమా విడుదలైన తర్వాత స్క్రిప్ట్ మాట్లాడుతుందని బాబీ సమాధానం ఇచ్చినట్లుగా సదరు కథనం తెలిపింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.